శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. భక్త మహాశయ విజ్ఞప్తి, మన గుడిలో మన దసరా.
అక్టోబర్ 3వ తేదీ నుండి అక్టోబర్ 12వ తేదీ వరకు మన ఆలయంలో దసరా ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నాం. ఇట్టి కార్యక్రమ వివరములు.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సుప్రభాత సేవ, అలాగే 7 గంటలకు అమ్మవారికి పంచామృతములతో విశేష అభిషేకములు, 10 గంటలకు మహిళా భక్తులచే సామూహిక కుంకుమార్చన పూజా కార్యక్రమములు, అలాగే 12 గంటలకు నీరాజన మంత్ర పుష్పములు, తీర్థ ప్రసాద వినియోగము జరుగుతుంది. తదుపరి 12 గంటల 30 నిమిషములకు అన్నప్రసాద వితరణ జరుగుతూ ఉంటుంది. అలాగే ప్రతిరోజు మధ్యాహ్నము 4 గంటలకు శ్రీ అమ్మవారి చండీ హోమ కార్యక్రమం జరుగుతుంది. అలాగే సాయంత్రము 6 గంటలకు బతుకమ్మ వేడుకలు, 7 గంటలకు కన్యకా పూజలు మరియు 8 గంటలకు నీరాజన మంత్రపుష్పములు, తీర్థ ప్రసాద వినియోగములు జరుగుతాయి.
భక్త మహాశయులు అధిక సంఖ్యలో ఇట్టి కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని కోరుచూ ఆహ్వానిస్తున్నాం.
జై వాసవి, జై జై వాసవి, మన గుడిలో మన దసరా. జై వాసవి, జై జై వాసవి, మన గుడిలో మన దసరా.